హలో ఫ్రెండ్స్, నేను పని మీద పోయి ఇప్పుడే వచ్చాను, లేట్ అయింది. మా అమ్మమ్మ ఏం చేస్తుందో, అన్నం ఇవ్వాలి. అమ్మమ్మ లే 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 అమ్మమ్మ పైన ఏంది? లే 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 మెల్లగా మెల్లగా లే. ఇంత తొందరగా పడినావు? ఇదిగో అన్నం అన్నం.
ఎంత చేస్తున్నారు మంచి, ఇంకా రావా ఇంకా రావా.
నేను వేరే పనికి పోయిన అయితే లేట్ అయింది ఇలా.
ఇంకా అవుతుండే ఇంకా రావాల్సి.
ఆ మిరపకాయలు వేరేటైన బత్తాలు వేరేటైనకు ఇచ్చేవు రమ్మంటే పోయినా.
చూచి చూచి నడుము బీకుతుండే కాలు.
ఓ టైం చూద్దు, టైం బాగానే అయిందిగా, తొమ్మిదిన్నర అవుతుంది.
అంటే చూసి చూసి
నేను చూసుకోలే, అందుకే మరి తిననట్టున్నావని ఇదే చికెన్ ఉంటే పట్టుకొని వచ్చిన. చికెన్ అండే ఉంచింది తను. తిను
ఎట్లా చేసిన నేను
తిను, నువ్వు తినే కాడికి తిని,
తెచ్చగా మంచిగా ఇంకా
నువ్వు తినే కాడికి తిను, మిగిలింది ఉంటే ఎట్లా సరి చేసుకో. ఇంకా నేను తినలే, తింటా, నువ్వు తిను, నువ్వు తిన్నాక పోతా. పోయి ఇంత తిని తానమాడి. పానం గిట్ల మంచిగున్నదా?
కాలు మంచిగా లేదు, మంచి కాలు బాగా బిచ్చాయి.
రేపు రేవంత్ రెడ్డి చీరలు తెచ్చుకుండేనా?
మళ్ళీ
పోదాం రేపు పోయి తెచ్చుకుందాం. ఇవాళ పోయిన పని అంతా వేస్ట్ అయింది. వాళ్ళు లేలా, మనం ఏం చేద్దాం మరి? వాళ్ళు లేలు, తోట పనికి పోయిండ్రు, మనం ఏం చేద్దాం?
ఏ ఇప్పుడు పోతామని పోకని పోతుంది.
ఇప్పుడు అద్దన్న రేపు పొద్దున్న రమ్మన్నా ఫోన్ చేసిన, ఫోన్ చేస్తే రేపు పొద్దుందా అన్నాడు.
అంతేనా?
రేపు పొద్దున్న రమ్మన్నా మళ్ళీ ఇప్పుడు ఎందుకు వచ్చినావా అంటారు. వాళ్ళ కొద్దిగా పది ఉన్నోళ్ళు మన మాట వింటారా? ఇన్ని నీళ్ళు తెచ్చి తాగు. అమ్మారి బాప్రే. మూత పెట్టలేదు. మరి తిను, తిని నేను పోతాను. నేను కూడా ఇంత తిని తాను పడతా, టైం బాగానే అవుతుంది.